ఉదయకాల ధ్యానాలకు మీకందరికి కూడా ఆహ్వానము. దేవుని మహాకృపను బట్టి మన యొక్క దేహములు ఒక దేవుని కొరకు సాధనాలుగా వాడబడుతూ ఉన్నాయి. దేవుని కొరకు సాధనాలుగా ఉండిన మన దేహములు ఇవి సాధనాలుగా ఉండాలి అని అంటే మొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తము ద్వారా కడుగబడిన పాత్రలు. అవి కడుగబడిన పాత్రలు. ఏదైనా ఒక పాత్ర వాడబడాలి అని అంటే అవి లోపల కడగబడాలి. అయితే మనము ఎఫెసీ ఒకటి ఏడు ప్రకారము ఆయన యొక్క రక్తము ద్వారా కడగబడిన పాత్రలు. ఈ యొక్క వచనం మనం గమనించినట్లయితే దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాబట్టి ఇక్కడ ఆయన రక్తము వలన, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తము వలన సర్వసాధారణమైన పాత్ర ఒక నీటి ద్వారా ఎలా కడగబడుతుందో అలాగే యేసు ప్రభుని అంగీకరించిన ప్రతి వ్యక్తి ఆయన రక్తము ద్వారా కడగబడును అనే మాట ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. ఆయన రక్తము ద్వారా కడగబడే పాత్ర. మొదటి యోహాను పత్రికలో ఒకటో అధ్యాయములో ఎనిమిదవ వచనములో మనం పాపము లేని వారమని చెప్పుకుని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యము ఉండదు. అయితే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తము ప్రతి పాపము నుండి నిన్ను పవిత్రులుగా చేయును అనే మాట ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ప్రతి సత్కార్యములో మనం ప్రక్రియలో వాడబడాలనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి, ప్రతి మలినము నుండి మనలను పవిత్రులుగా చేయునది అనే విషయం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. పవిత్రులుగా చేయబడాలి అని అంటే ప్రభు అయిన యేసయ్య రక్తము చేత కడగబడాలి అని. అనగా మన హృదయంలో ఆ యొక్క పరిశుద్ధ జీవము జీవించుట ద్వారా పరిశుద్ధ రక్తం ద్వారా కడగబడతాయని అపోస్తుల కార్యముల గ్రంథములో ఇరవైవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వచనములో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను. పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. కాబట్టి ఇక్కడ పౌలు గారు ఇంకొక ప్రత్యేకమైన సంకేతం ఆయన చెప్తూ ఉన్నాడు. అదేమిటంటే ఆయన యొక్క ఇక్కడ ఆయన చెప్పే మాట తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంగమం. ఇది ఒక విలువైన ఆయన సొంత ఆయన స్వరక్తము సిలువలో ఆయన కార్చిన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ఈనాడు మనం సార్వత్రిక సంఘం ఈ భూలోకం మీద ఉన్నది అని అంటే అది ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ఆ యొక్క వ్యక్తిగతంగా ఎవరైతే ఆయన రక్తం చేత కడగబడతారో, శుద్ధి చేయబడతారో వారు వాడబడి ఆ యొక్క సంఘంలో ఒక పాత్రగా వాడబడి తదుపరి సమాజంలో శక్తివంతమైన పాత్రగా వాడబడి వారు ఒక వినూత్నమైన శక్తి కలిగి దేవుని చేత వాడబడేవారుగా ఉంటారని ప్రభైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరి ఈ పాత్ర యేసయ్య రక్తము చేత కడగబడినది అని. ఈ దినాల్లో ప్రతి సమస్య బలహీనత కలిగినప్పుడు యేసు రక్తమునికే మహిమ జయము అని అనటం కనబడుతూ ఉంది. కాబట్టి యేసయ్య రక్తములో శక్తి ఉన్నది, బలమున్నది. యేసయ్య రక్తములో మరి మరి ప్రక్షాళన చేసే ఆ ప్రక్రియ ఉన్నది అని మనం నమ్ముతూ ఈ ఉదయకాలం మరి పాత్రగా ప్రతిరోజు మనలను వెలుపట శుద్ధి చేయు ఆయన పాత్ర అనే నీవు నేను వెలుపట బయట శుద్ధి చేయు ప్రభువైన యేసుక్రీస్తు రక్తమును గురించి దేవుని వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు బహుగా నిన్ను దీవించి వాడుకొనును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నీకే వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆశ్చర్యకరుడు ప్రభా, నీకు స్తోత్రాలు.
ఈ ఉదయకాలం పరిశుద్ధమును అమూల్యమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము ద్వారా మమ్మల్ని కడిగి శుద్ధులుగా చేసి మమ్మల్ని వాడుకునుచున్న విధానం బట్టి ప్రభైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.